మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మత సామ్రాజ్యానికి నిలయం కడప పెద్ద దర్గా. ఈ దర్గా ఉర్సు ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అసలు ఈ ఉత్సవాలు ఎన్ని రోజులు జరుగుతాయి, ఎలా జరుగుతాయని మనతో మాట్లాడడానికి మత గురువు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ ఉర్సు ఉత్సవాలు ఎన్ని రోజులు జరుగుతాయి, ఎంతమంది వస్తారు, ఆ విఐపీలు ఎవరెవరు వస్తారు?
అస్సలాము అలైకుం. ఆస్థానే మఖ్దూమ్ ఇలాహి అమీన్ పీర్ దర్గా కడప ఖ్వాజాయే ఖ్వాజుగా నాయబే రసూల్ అతాయ్ రసూలుల్లా హజరత్ ఖ్వాజా సయ్యద్ షా పీరుల్లా మొహమ్మద్ మధురి చిష్తుల్ ఖాదిరి వారు బీదర్ నుంచి 16వ శతాబ్దం ఇక్కడికి వస్తారు. వాళ్ళ వంశీకుల్లో మూడో వంశీకుడు సూఫీ సమసాని చిల్లాకష్ ఖ్వాజా సయ్యద్ షా ఆరిఫుల్లా మాలిక్ ఈయన ఉరుసు జరుగుతుంది. నవంబర్ 16 నుంచి 20 వరకు జరుగుతుంది. ఈయన 63 సంవత్సరాలు తప్ప చేసిన గురువు. ఈయన ఉరుసు ఈ రోజు జరుగుతుంది. గంధం రాత్రి 9 గంటలకు పీఠాధిపతి ఇంటి నుండి దర్గా కలశం తీసుకుని పీఠాధిపతి గంధం కలశం తీసుకుని దర్గా పైన సదిము చేసి ఎక్కిస్తారు. రెండవ రోజు మనకు ఆ రోజు తర్వాత ఖవాలి ఉంటుంది. ఖవాలి తర్వాత రెండవ రోజు 17వ తేదీ 8 గంటలకి మహిళా పొలిటీషియన్ ఇక్కడ ఒంటోన్ కాడ మహిళా పొలిటీషియన్ అక్కడి నుంచి ఒక గవర్నమెంట్ జరిగిన చాదర్ వస్తుంది. ఏ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే ఉన్నారో, మినిస్టర్ ఉన్నారో, కలెక్టర్ గారు ఉన్నారో, వాళ్ళు ఎస్పీ గారు ఉంటారు. తలపైన చాదర్ తీసుకుని నడుచుకుంటూ దర్గాకు తీసుకుని వస్తారు. వచ్చి దర్గా ఎక్కిస్తారు. దాని తర్వాత ఒక డిన్నర్ ఉంటుంది, తినేస్తారు. ఆ రోజు మళ్ళీ ఖవాలి మొదలవుతుంది. మూడో రోజు 18వ తేదీ ఖవాలి, ఇది ముషారా ఉంది, ఆల్ ఇండియా ముషారా 80 ముషారా ఉంది. దానికి పెద్ద పెద్ద కవులు వస్తారు. ఆ కవుల్లో ఒక చీఫ్ గెస్ట్ కూడా పిలిపిస్తాం మనము. ఒకసారి రెహమాన్ గారు, అభిషేక్, అనిల్ కపూర్, అమీర్ ఖాన్, ప్రభుదేవ్ వచ్చారు. అదే సెలబ్రిటీ ఇంకొకరికి మనం పరిచయం చేస్తాం. ఈసారి 18వ తేదీ రాత్రి పరిచయం చేస్తాం. ఆ 19వ తేదీ మనకు ఒక ఖవాలి ఉంటుంది. AR Rahaman వాళ్ళ శిష్యులది ఒక ఖవాలి ఉంటుంది 19వ తేదీ. 20వ తేదీ మనకు జులూస్ మెరూని ఉంటుంది. పీఠాధిపతి గారు ఇక్కడ దర్గా నుంచి బయలుదేరి మహిళా దర్గా కాడి నుంచి Krishna circle, 7 road circle, Gokul circle, BKM estate నుంచి ఎక్కడిగా దర్గాకు చేరి సదింపు చేస్తారు. చేసినాక చిన్న ఖవాలి అవుతుంది. 21 తేదీ ప్రజలకందరికీ ఆజ్ఞాయిస్తారు స్వామి వారు వెళ్ళండి అని. వాళ్లకు వచ్చే ప్రజలకు బయట నుంచి వచ్చిన పై స్టేట్ నుంచి జనాలు వచ్చి ఉన్నారు. వాళ్ళ కోసం అకామిడేషన్ అమీన్ విజన్ అని ఒకటి జియారా ఫంక్షన్ హాల్ వాళ్లకు అమీన్ విజన్ అని అంతా రెడీ చేసినారు. మళ్ళీ వాళ్ళకి అన్నం వసతి 3 పూట్ల, వాటర్ ఫెసిలిటీ, మెడికల్ ఫెసిలిటీ పెట్టారు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే తరపు నుంచి, మన కలెక్టర్ గారి నుంచి, ఆరు కమిషనర్, ఎస్పీ గారు వీళ్ళంతా సహకారాలు పూర్తిగా సహకారాలు అందిస్తున్నారు.
దర్గా ఉత్సవాలకు దాదాపు చాలా రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారని తెలుస్తుంది. అంటే వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అదే ఇప్పుడు మేము అమీన్ విజన్ ఇక్కడ మనం షాదీఖానా ఉంది, ఇక్కడ షాదీఖానా చేసినాము. కనీసం 6-7 వేల మంది వరకు అరేంజ్మెంట్ చేసిన వాళ్ళు ఉండేదానికి. అంతే రొటేషన్ అయితే లాడ్జ్లో ఉంటాయి, అంతా వాళ్ళ బంధువుల ఇంట్లో ఉంటారు, ఆ బంధువుల ఇంట్లో దిగుతారు, లాడ్జ్లకు రూమ్లకు అట్లా దిగుతారు. లేని వాళ్ళు ఇక్కడ వచ్చి ఉంటారు, దర్గాలో ఉంటారు. దర్గా ఫెసిలిటీ ఉంది, ముషారా హాల్ ఉంది, ఇక్కడ అంతా జనాలు పండుకుని ఉంటారు. ఈ 4-5 రోజుల వరకు ఎక్కడికి పోరు జనాలు. 8-9 వేలు కంటిన్యూ ఇక్కడ భోజనం తింటూనే ఉంటారు. ఇంకా వచ్చే పోయి రొటేషన్ కనీసం 40-50 వేలు ఉంటుంది దర్గా దర్శనం చేసి వెళ్ళేవాళ్ళు. కానీ ఇక్కడ ఉండేవాళ్ళు ఒక 10,000 వరకు ఖచ్చితంగా ఉంటారు.
అంటే ఈసారి దర్గా ప్రత్యేకంగా రామ్ చరణ్ వస్తాడని చెప్పి కూడా చాలా వరకు వినపడుతుంది. వస్తున్నారా ఇంతకు రామ్ చరణ్?
తప్పకుండా వస్తున్నారండి, 18వ తేదీ వస్తున్నారు. టైమింగ్ కన్ఫర్మ్ కాలేదు అనేది, ఎప్పుడని టైమింగ్ కన్ఫర్మ్ కాలే, కానీ 18వ తేదీ వస్తున్నారు.
100% ఆన వచ్చేది.
చూసారు కదండి, ఈ దర్గా ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయని చెప్పి దర్గా నిర్వాహకులు చెప్తున్నారు. ఈ కార్యక్రమము దాదాపు అంటే భక్తులు వివిధ రాష్ట్రాల నుంచి వస్తారు. ఇక్కడ అన్ని ఏర్పాట్లు మేము చేసి ఉన్నామని చెప్పి దర్గా నిర్వాహకులు చెప్తున్నారు. అలాగే సినిమా స్టార్లు కూడా అంటే AR Rahaman గారు కానీ అలా రామ్ చరణ్ కూడా వస్తున్నారు దర్గాకు అని చెప్పి ఇక్కడున్న నిర్వాహకులు చెప్తున్నారు.